ప్రకాశం జిల్లా కంభం మండలంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి పండుగ వాతావరణాన్ని సృష్టించారు. కేక్ కటింగ్ కార్యక్రమానికి గిద్దలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ముద్దుల అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. సభలో పాల్గొన్న అశోక్ రెడ్డి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నిజాయితీ, సమాజంపై ఉన్న అనురక్తి గురించి ప్రస్తావించారు. ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు చూసి రాజకీయాల్లోకి అడుగుపెట్టారని ఆయన గుర్తు చేశారు. ప్రజా సంక్షేమం కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టి ముఖ్యంగా అడవి ప్రాంతాల్లో రహదారులు, త్రాగునీటి సౌకర్యాలు, పంచాయతీ శాఖ ద్వారా గ్రామీణాభివృద్ధి పనులు చేపట్టారని వివరించారు. పవన్ కళ్యాణ్ ఎల్లప్పుడూ ప్రజల కోసం ఆలోచించే నాయకుడని, ఆయన ఆలోచనలు, సేవలు రాష్ట్ర యువతకు స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ సందర్భంగా జనసేన కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అధినాయకులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని కంభం, అర్ధవీడు, బేస్తవారిపేట మండలాలకు సంబంధించినటువంటి మా యొక్క ఆత్మీయ బలిజ సోదరులు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి పెద్దలు అన్న కోటేశ్వరరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి అలాగే రఘు గారు, ఇతర పెద్దలందరూ ఉన్నారు, అన్న వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ. అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా యొక్క మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తోటా శ్రీనివాసరావు గారు, మా ఉక్కు మహిళ మా అక్క నారిశెట్టి వీరమ్మ గారికి, మా సోదరి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గారు విజయ విజయ మహాలక్ష్మి గారికి, అలాగే వారి భర్త తోట శ్రీనివాసరావు గారు నియోజకవర్గ రైతు అధ్యక్షులు వారికి, కంభం సహకార బ్యాంక్ అధ్యక్షులు కేతం శ్రీనివాసరావు గారికి, అలాగే కం కంభం మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మార్కెట్ యార్డ్ డైరెక్టర్ అయినటువంటి ఆరేపల్లి మల్లికార్జున గారికి, గిద్దలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు అయినటువంటి బైలడుగు బాలయ్య యాదవ్ గారికి, కంభం జెడ్పీటీసీ సభ్యులు కొత్తపల్లి శ్రీనివాసరావు గారికి, రాచర్ల మండల జనసేన పార్టీ అధ్యక్షులు పుట్ట బాలకృష్ణ గారికి, అలాగే గిద్దలూరు సహకార బ్యాంక్ అధ్యక్షులు దుత్తా బాలేశ్వరయ్య గారికి, అర్ధవీడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మా యొక్క బండ్లమూడి ఆంజనేయులు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎస్సీసీఎల్ అధ్యక్షుడు రవి గారు, కటికల భాస్కర్ గారు, ఇతర పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధినాయకులు పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను పవన్ కళ్యాణ్ గారు ఆ మాట వింటేనే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. కారణం ఏమిటంటే ఆయన రాజకీయాల్లోకి వచ్చినటువంటి విధానం స్వార్థం కాదు. ఆయన రాజకీయాల్లోకి వచ్చినటువంటి విధానం ఈ రాజకీయాలలో ఉన్నటువంటి కుళ్ళును, కుతంత్రాలను పారదోలి ఈ ప్రాంతాలు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి పేద బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతిని కాంక్షించి ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత నుంచి నిరంతరం పోరాట పటిమ చూపినటువంటి వ్యక్తి ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు. ఆయన రాష్ట్రంలో గడిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఈ రాష్ట్రం అన్ని రంగాలలో కుదేలవడమే కాకుండా పేదవాడికి బటన్ నొక్కుతున్నాననేటువంటి మాటన రాష్ట్రాన్ని దోచుకుంటున్నటువంటి తీరుని, ఎవరైతే గొంతు విప్పి మాట్లాడతారో గొంతు విప్పి మాట్లాడిన ప్రతి వాడిని అణగదొక్కాలని చూసినటువంటి తీరుని, ఆఖరికి నాటి ప్రతిపక్ష నాయకుడు నేటి ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని కుట్రల ద్వారా, కుతంత్రాల ద్వారా జైల్లో పెడితే చూసి ఓర్వలేక ఒక నిప్పు కణికై బయటికి వచ్చి అక్కడికి పోయి జైల్లోకి పోయి నా మద్దతు నీకు ఇస్తున్నాను, ఈ ప్రభుత్వాన్ని పారదోల్దామని పిలుపునిచ్చి అన్న మాట ప్రకారం కృష్ణుడు అర్జునుడు వల్లే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి దుష్ట పరిపాలన అంతమొందించారు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. జై పవన్ కళ్యాణ్. ఇది పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి శక్తి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్రంలో పంచాయతీరాజ్ శాఖ మాత్యులుగా, అటవీ శాఖ మాత్యులుగా గడిచిన సంవత్సరము మూడు నెలల కాలంలో సుపరిపాలనను అందిస్తూ